ఈయన కిందికి దిగి రమ్మనబ్బా, అక్కడ పైకన్నా పొమ్మను.
మీ అందరికీ మీ అందరికీ తెలుసు, గత నలభై రోజులుగా నేను గడప గడపగా పొద్దున్న తొమ్మిది గంటల నుంచి రాత్రి పదిన్నర వరకు ఏమాత్రం ఆగకుండా, ఏమాత్రం తగ్గకుండా బడుగు బలహీన వర్గాలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీల ఆత్మ గౌరవాన్ని కోసం ప్రతి ఇంటికి పోవడం జరిగింది. ఈ రోజు నా చివరి రోజు. నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను, ఈ పోరాటం బడుగు బలహీన వర్గాలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీల ఆత్మ గౌరవాన్ని పెంచే పోరాటం అని. అందుకనే చాలా మంది అన్నారు, సార్ మీరు ఎందుకు సార్ ఇంత డబ్బులు మీకు ఇచ్చినా కానీ మీరు విత్డ్రా చేసుకోవట్లేదు అంటే, నేను ఎప్పుడైతే ఆ రోజు విత్డ్రా చేసుకుంటే మన ఆత్మగౌరవం ఆ రోజు కిందకు పోయింది. కరెక్టా కదా? కనుక ప్రతిసారి ప్రతి అడుగు మన వాళ్ళ ఆత్మగౌరవం. ఎప్పుడైతే నేను బడుగు బలహీన వర్గాలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీల ఆత్మగౌరవాన్ని పెంచాలంటానో దయచేసి మిగతా వాళ్ళు తప్పుగా అర్థం చేసుకోకండి. ఎప్పుడైతే గౌరవ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగు వాని ఆత్మగౌరవాన్ని పెంచాలన్నారో, పక్కనున్న తమిళ వాళ్ళు, కన్నడ వాళ్ళు ఆత్మగౌరవం తగ్గించాలని కాదు, భగవంతుని దయ వల్ల వాళ్ళు ముందే ఒక స్థాయిలో ఉన్నారు. అదే విధంగా ఇక్కడ కూడా ఎప్పుడైతే బడుగు బలహీన వర్గాలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీల ఆత్మగౌరవం పెంచాలంటానో, పక్కన వాళ్ళు ఎవరైనా కానీ, కమ్మ సోదరులు, రెడ్డి సోదరులు, మిగతా ఎవరైనా కానీ వాళ్ళని తగ్గించాలని మాత్రం కాదు, అక్కడున్న నా వాల్మీకి మీద ఒట్టే చెప్తున్నాను. ఎందుకంటే భగవంతుని దయ వల్ల మీ భగవంతుని దయ వల్ల మీ మీ పూర్వీకుల యొక్క దురదృష్టి వల్ల మీరు ఒక మంచి స్థాయిలో ఉన్నారు. మా వాళ్ళని కూడా ఒక మంచి స్థాయికి తీసుకుని ఒక తపన తప్ప మిమ్మల్ని ఎప్పుడూ తగ్గించాలని కాదు.
మిగతా నేను నేను చేసిన ప్రతి కార్యక్రమాన్ని మీరు గమనించండి. ప్రతి కార్యక్రమం ఏ రోజు కులమత రాజకీయాలకు సంబంధం లేకుండా చేశాను. ప్రతి ఒక్కరూ ఇక్కడ దగ్గరలో ఉన్న మన మన ఈశ్వరెడ్డి కుటుంబం మామిళ్ళపల్లిలో ఈశ్వరెడ్డి కుటుంబానికి వెళ్ళి ఆ రోజు ఆయన అంత బాధలో ఉంటే ఆ కుటుంబం ఆ వ్యక్తి పైనుంచి పడి చనిపోతే ఆ కుటుంబాన్ని ఫస్ట్ పరామర్శించి లక్ష రూపాయలు ఇచ్చిన వ్యక్తి నేను. అంటే అంటే నేను ఒక్క వాల్మీకులు మాత్రమే ఎప్పుడు చేయలేను. చిట్టా మురళి కుటుంబం, చిట్టా మురళి కుటుంబం తెలుసా మీ అందరికీ? కనగానపల్లి మండలంలో చిట్టా మురళిని రెండు వేల ఇరవై రెండులో కూడా కులహత్య, రెండు వేల ఇరవై రెండులో కూడా ఒక వ్యక్తి అగ్రకులాన్ని అమ్మాయిని పెళ్లి చేసుకున్న అబ్బాయిని కులహత్య చేస్తే ఆ అబ్బాయి కుటుంబాన్ని ఫస్ట్ పరామర్శించి ఆ తల్లికి ఇంకా అప్పులుంటే ఆ కుటుంబానికి, కుటుంబ కుటుంబానికి లక్ష రూపాయలు ఇచ్చిన వ్యక్తి నేను. కానీ కానీ బాధాకరం ఏంటంటే బాధాకరం ఏంటంటే రెండు వేల ఇరవై రెండులో కూడా కులహత్యలు జరగడం.